రాజకీయంగా జన్మనిచ్చిన బీఆర్ఎస్ పార్టీని మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్ చిన్న చితక పార్టీ అంటూ విమర్శించడం సిగ్గుచేటని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య తెలిపారు. సోమవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస్ పథకంలో లబ్ధిదారులను గుర్తించడంలో ఎంపీడీఓ కాంగ్రెస్ నాయకులతో కలిసి ఎంపిక చేశారని, దానిపై విచారణ జరపాలని తాము ధర్నా నిర్వహిస్తే మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్ మతిస్థిమితం లేని మాటలు మాట్లాడుతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీలో సర్పంచ్ నుండి మండల అధ్యక్షుడిగా, జెడ్పీటీసీగా అన్ని రకాలుగా లబ్ధి పొందిన గీకురు రవీందర్ బీఆర్ఎస్ పార్టీని చిన్నా చితిక అంటూ హేళన చేయడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్లి పబ్బం గడుపుకునే రవీందర్ మంత్రి పొన్నం ప్రభాకర్ మెప్పు పొందేందుకు అర్ధరహిత విమర్శలు చేస్తున్నారని అన్నారు. 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదని అన్నారు. ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ యువ వికాస్ పథకం లబ్ధిదారుల ఎంపికలో జరిగిన అవకతవకలపై వెంటనే విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఎంతో మంది రైతులు మృతి చెందారని, వారికి రైతు బీమా డబ్బులు చెల్లించలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని, వెంటనే మృతి చెందిన రైతుల కుటుంబాలకు రైతు బీమా అందజేయాలని అంజయ్య డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో గ్రామశాఖ అధ్యక్షులు కత్తుల రమేష్ యాదవ్, బీసీసీఎల్ అధ్యక్షులు హనుమాల సత్యనారాయణ, రైతు సమన్వయ సమితి మండల అధ్యక్షులు పెనుకుల తిరుపతి, మండల ప్రచార కార్యదర్శి బెజ్జంకి రాంబాబు, మాజీ సర్పంచ్ సన్నీల వెంకటేష్, గ్రామశాఖ అధ్యక్షులు పిల్లివేణు, దోనపాటి కిష్టారెడ్డి, దామ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై సతీష్ కుమార్, జై కేసీఆర్. నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు, మరి కాంగ్రెస్ నాయకులల్లా ప్రెస్ మీట్ పెట్టాలంటే మరి ఇక్కడ మండల్ హెడ్ క్వార్టర్ అధ్యక్షుడు నోయాలేడా? మరి దాన్ని తెలియకుండా మరి ఎవరు పడితే వాళ్ళే ప్రెస్ మీట్లో కూర్చుని మాట్లాడడం మరి మీకు అలవాటా? లేకపోతే మీ నాయకత్వం మీకు నేర్పిన విధానమా? లేకపోతే మా దగ్గర నేర్చుకున్న వచ్చిన చెప్పిన విధానం ఇది అనేది నేను సవాల్ ఇస్తున్నా.
ఎక్కడికంటే అక్కడ రెడీ. నువ్వు అన్న మాటకు బిఆర్ అంబేద్కర్ చౌరస్తాకు రమ్మంటే వస్తా, హుస్నాబాద్ రమ్మంటే వస్తా, ఎటుకోటి ఎక్కడ ఉంటే ఆడికి వచ్చి మాట్లాడే దమ్ము బీఆర్ఎస్ పార్టీ నుంచి నీకు కాంగ్రెస్ నాయకునిగా నువ్వు లేకపోతే ఏ నాయకును మార్చుకోవాలని దీంతోనే నీకు మూడోసారి హెచ్చరిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీలో అనేకమైన పోరాటం చేసి కేసుల పాలై మరి లబ్ధి పొందినంటే నంబర్ 1 వ్యక్తి ఎవరా అంటే లోకల్ సర్పంచ్ గీకురు రవీందర్. ఈ బీఆర్ఎస్ పార్టీలో సామాన్య సభ్యుడు ఎవడు కానీ 5 రూపాయలు లాభం పొందలే. నువ్వు ఎక్కడ పడితే అక్కడ లాభాల కొరకు చూసుకొని పుట్టిన కన్న తల్లిని సంగ్రహం కోసే విధానం నేర్చుకున్న వ్యక్తి నువ్వు. అసలు నీకు తెలివి ఉందా? నేను చెప్తా, నీకు తెలివి ఉందా అసలు? మమ్మల్ని విమర్శించే, మా పార్టీని విమర్శించే హక్కు లేనో నీవు అసలు. కాంగ్రెస్ అధ్యక్షుడు మాట్లాడితే సమాధానం చెప్తా, కానీ నువ్వు ఇక్కడ కుక్కుడు కూడు తిని ఎక్కడైతే అక్కడ తినే వ్యక్తివి. నువ్వు మాట్లాడి నీకెక్కదే ఇవాళ నీకు ఎక్కడదని చెప్తానా నేను? లేనితోటి ముంగట వేసుకొని వానాడు వినోడు కుప్పేసి నేను ప్రెస్ మీట్లో ఉన్నా, నన్ను మెచ్చుకోవాలి ఈ దేశం అంటున్నా. ఎక్కడున్నాడా నీ మినిస్టర్? ఏం చేస్తాడు మీ మినిస్టర్? అసలు సొయ్యో ఉన్నాడా? ఇక్కడ రైతాంగానికి జరిగిన అన్యాయాన్ని ఎప్పుడైనా చూస్తానా? రైతు భరోసా గురించి ఎప్పుడైనా పట్టించుకున్నాడా? ఇలా రైతు బీమా గురించి పట్టించుకున్నాడా? అయిపోయిందా? రాగానే ఓపెనింగ్లు చేసుడు వెళ్ళిపోడు. ఏం చేస్తారు మీరు వచ్చి అసలు ఓపెనింగ్లు? మేము అడ్డుకుంటాం మిమ్మల్ని, ఇంకా మీకు మర్యాద ఇస్తాం. బీసీ బిడ్డ అని మేము ఇప్పటి వరకు మీకు మర్యాద ఇచ్చినాం. నువ్వు ఇక్కడ మినిస్టర్గా మా హుస్నాబాద్ నియోజకవర్గం అయినావు, ఏ రైతు దగ్గరికి వచ్చినావు ఇవాళ నువ్వు? ఏ రైతును ఆదుకున్నావు? అట్లా కాంటల కాడ ఇబ్బంది పడి రైతు అలో నన్ను ఏడుతున్నాడు. కనీసం ఒక్కసారి మందలిసిన ఉన్నావు రైతు అడిగినావా ఎప్పుడన్నా? గెలిచినావు పోయినావు, ఇక ఉసుకొలుపుతాను, ఇక వేసుకోరా పోయి, మీకు ఎంత అయితే కంత నేను చెప్పేది చెప్తా, మీరు గుంజుకోరు ఎంత అయితే కంత, ఇక మనకు దొరకది, మనతో కాని మన ప్రజలు కాదని చెప్తాను మేము. అయ్యా నీ స్థాయి గల కాదు ఇక్కడ మీటింగ్ పెట్టిన వాళ్ళు, నీకే చెప్తాను మేము. అసలు వాళ్ళకి బుద్ధి చెప్తావా లేకపోతే ఏ రకంగా వాళ్ళకి చెప్తావు? మాకేం చెప్తానో నీకు? నువ్వు ఎక్కడికి రమ్మంటే ఆడికి వస్తాం. నువ్వు వచ్చిన కాంచెలు ఎన్ని కోట్లు తీసుకొచ్చినావు ఇక్కడికి, ఎన్ని కోట్ల పని చేసినావు దాన్ని చూచు. మేము అర్థం. నేను ప్రజల కొరకు నువ్వు పని చేస్తావు, నీకు ఓటు వేసిరు కదా. ప్రజలు నీకు ఎందుకు వేసిరు ఓటు? అలా మంచి వ్యక్తి పొన్నం ప్రభాకర్ ఏ నా ఓటు అని వేసిరు బీసీ బిడ్డ అని. అసలు ఒక రైతుని అడిగినావా ఎవరు రైతు భరోసా వచ్చిందని? ఎంతమందికి వచ్చిందా రైతు బీమా? రైతు బీమా గురించి అసలు ఉన్నదా? కట్టిరా మీరు? వాళ్ళకి వస్తుందా? ఉన్నదా వాళ్ళకి అసలు రైతు బీమా ఉన్నదా? ఐదు స్కీమ్ ఉంచిరా పోగొట్టిరా? ఒక్కసారి మీరు మినిస్టర్గా దీన్ని ఆలోచిస్తారా? మమ్మల్ని రేపు పొద్దుగాల ఆలోచించి చెప్పు అంటారా? రైతు బీమా పథకం ఉన్నదా? కాదు ఒక్కరు చెప్తారా మీ నాయకులంతా? మీరు ఏ నిధులు ఇచ్చిన అవసరం లేదు, ఇల్లు ఇచ్చిన అవసరం లేదు. ఆ ఇల్లు ఎవరు కట్టుకున్నా మనకి బిల్లే రాదు, పాపం తెలియక కట్టుకుంటారు. మీరు ఇచ్చే ఎంత? 400 ప్లస్ స్కోర్, అంతకంటే ఎక్కువ పెడితే 600, అంటే అంతకంటే ఎక్కువ కట్టుకోదు ఇల్లు. అలా మంచం పడేది గుడిసె రాదు, అసలు చుట్టపడితే అల్లుడు ఒకరికంటే బిడ్డ ఒకరంటది. అంటే గట్లాంటి స్కీములు మీరు తీసుకొచ్చి మీరు చేసే ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద మీరు దోసే విధానం, మీరు సంపాదించిన విధానం. ఇవాళ నిన్న జరిగిన దానిలో ఎంపీడీ ఆఫీస్లో మొన్న మేము ధర్నా చేసినాం.
ఎంపీడీఓ గారు సేమ్ ఒప్పుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళు 4 గంటలకు వచ్చి లీడర్లు రూమ్లలో కూర్చుండి రాత్రి 7 గంటకుంటే మేము అన్ని మూసుకోమని పని చేసుకున్నామని మీ ఎంపీడీఓ గారు ఒప్పుకున్నారు. దమ్ముంటే ఎంపీడీఓ గారు రమ్మని రేపు పొద్దుగాల అరవై వాళ్ళకి ఇచ్చినా, కానూనికి ఇచ్చినా, అయినోనికి ఇచ్చినా, ఎవరికి ఇల్లు అని చెప్పినాం. మర్యాద అని చెప్పిన ఎంపీడీఓ గారు సమాధానం చెప్తాను, నీకెందుకు చెప్పేది? నువ్వు లంచం తీసుకునే పర్సెంటేజ్ మీరు అంతా కూర్చున్నాడు అంతా అలా ఎవరో సక్రమంగా చెప్పాలి. రుజువు చేయించి మనం చేస్తానే సవాల్ చేస్తారా నీకు? ఎంత పర్సెంటేజ్ తీసుకుంటారో ఆ లెక్క చూసి మనం చూస్తాం, చెప్పండి చెప్తావు. బీసీ బంద్లో నువ్వు ఒక జడ్పీసీగా ఉండి బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీసీ బంద్లో రాత్రి 12 గంటల పెట్టుకుని నాతో నువ్వు నావని కావాలి నావని కావాలి తీసుకున్నది నువ్వు, బద్మాషం చేసి నువ్వు బీఆర్ఎస్ పార్టీని మోసం చేసి జడ్పీటీసీ అని ఈ సందర్భంగా నేను చెప్తాను నీకు. నువ్వు నాతోని గొడవ పెట్టుకొని నీకు ఇష్టం ఉన్న పేరు రాంచుకొని నీ ఊళ్ళో ఇద్దరికి వచ్చినావు, నువ్వు నీకు నచ్చిన వాడికి ఇచ్చినావండి. నేను అన్నా మిమ్మల్ని అలాంటి పని చెప్తున్నాను, మళ్ళీ వేణు మళ్ళీ రెచ్చగొడతాను. పాపం కాంగ్రెస్ వాళ్ళు మా మీద అసలు ముచ్చట పెట్టారు వాళ్ళు. అధ్యక్షుడు పాపం మా జోలికి రాడాయని నువ్వు కావాలని కొత్త విధాన్ని వేసి వాళ్ళందరూ పిచ్చోళ్ళు చెప్తాను భారతదేశం తప్ప మేము కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వలేని. మేము ఎంపీడో ఇంటికి పోయినాం అడిగినాం, ఎంపీడో చక్కగా అడిగినాం, అయ్యా పరిస్థితి ఏంటిది, మరి ఇక్కడ ఎంతమందికి వచ్చినాయి 305 ఇల్లు లెక్క చెప్పి మాకు అర్హులైన వారికి ఇచ్చి మరి అనేకమైన బాధ ఏమి లేవు చూసి ఇవ్వాలి, వచ్చినాయి ఉన్నోనికి ఇత్త మాత్రం మీరే క్యాన్సిల్ చేయాలని ఎంపీడీ గారు సేమ్ ఒప్పుకున్న వీడియో చూసుకో ఒకసారి. కానీ అనవసరంగా రానిపోయిన మాటలు మాట్లాడుకుంటా ఖబర్దారు బిడ్డ మీరు దోచుకున్నారు. నేను చూసినంటే నువ్వు ఏం చేసినావు అప్పుడు? అసలు నీకు ఎరికేగా దోచుకున్నా నువ్వే, సర్పంచ్ అని నువ్వే, మార్కెట్ ఇప్పుడు నువ్వే అన్ని పదవులు ఇక స్పీకరించింది. పాపం నాయకత్వాన్ని అంతా మోసం చేసి నువ్వు ఇలా మోసం చేసిపోయినావు నువ్వు, మేము కాదు కదా. మా ఇక్కడ ఉన్న మా కార్యకర్తలు ఎవరు కదా పాపం నీ మాట నమ్మి నీ ఎమ్మడి ఉండి నేను జడిపిడిసు చేసిరా ఈ ప్రజలు. ఇక్కడ ఒక్క రైతు దగ్గరికి వారు అడిగినావా నీకు రైతు బంధు వచ్చిందా అని అడిగినావా? రైతు బీమా ఉందా అని తెలుసుకున్నావా? అసలు వడ్ల కాండ సన్న వడ్లకు ఇచ్చినావా? ఏది ఎక్కడున్నది? ఏడ పోయి అడిగినావు నువ్వు? ఏమైనా బస్ స్టాండ్కి వచ్చి ఇట్లా అనుకుంటే చూస్తాను, ఇట్లా ఇట్లా ఏలు పెట్టుకుంటా ఖబర్దార్ చెప్తాను నీకు గీకురు రవీందర్ గారు. మరొక్కసారి బీఆర్ఎస్ నాయకత్వం నాయకులకు పేరు తీసి మాట్లాడితే నీ వెనుక పడతాం బిడ్డ. నువ్వు చేసిన పనులు ఏందో మరీగా పరిశీలిస్తాం. రా, నీకు దమ్ముంటే తీసుకొని రా, నువ్వు ఏడు కత్తావు రా, నీకు పరిచయం చెప్తాను. ఎంపీడో గారు వస్తారు, సమాధానం చెప్తాడు, ఎంపీడో చెప్తాడు, వీడియో విను చెప్తానని ఈ సందర్భంగా చెప్తాను. మర్యాదపూర్వకంగా చెప్తాను నీకు. ఇప్పటికీ ఇది మూడోసారి నువ్వు మాట్లాడే మాటలు మానుకోవాలని చెప్తాను. కాంగ్రెస్ అధ్యక్షుడు మాట్లాడితే సమాధానం చెప్తాం, లెక్క చెప్తాం, అన్ని రకాల చెప్తాం. కానీ కాంగ్రెస్ అధ్యక్షుడు లేని ప్రెస్ మీట్లా అసలు నేను ప్రెస్ మీట్ అంటారు దాన్ని, అసలు ఏ రకంగా అంటారు దాన్ని? మేము చెప్తాను అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, నువ్వు బీసీ బిడ్డగా గెలిచినావని జర ఈ ప్రాంత ప్రజలను ఒక్కసారి రైతాంగం బీమా ఉందా లేదా మాకు చెప్పాలని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై సతీష్ బాబు, జై కేసీఆర్,
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన 15 నెలల వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలు 6 గ్యారంటీల పేరుతో మొదలుకుంటే 420 హామీలు ఇచ్చి నిత్యం ప్రజలను మోసం చేస్తూ ఉన్న ఈ చిగురుమామిడి మండల భారత రాష్ట్ర సమితి తరఫున ఏనాడు కూడా మేము ప్రజలకు ఇంకా మేలు జరుగుతుంది కావచ్చు అనుకుంటా వేచి చూసినాం తప్ప ఏనాడు ఏ రోడ్డు మీద బజార్ ఎక్కి పలాని దాంట్లో అవినీతి జరిగింది, పలాని లబ్ధిదారునికి మీరు ఇచ్చిన హామీలు రాలేదు అని ఎక్కడ ఖండించలేదు. ఒక్కసారి ఖండించినందుకు, ఒక్కసారి ప్రజా పాలనను ఎంపీడీఓ ఆఫీస్కి పోయి మేము ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకుపోయినందుకే ఇంత ఉలికిపడి చిన్న చితక పార్టీలని, ఎక్కడ అవినీతి జరగలేదని లబోదిబోమంటూ నోరు కొట్టుకొని నిన్న ప్రెస్ మీట్ పెడితే చిగురుమామిడి మండల ప్రజలు మిమ్మలను అసహించుకుంటున్నారు. ప్రతిపక్షాలు అడిగే హక్కు ఉంటుంది, అన్యాయం జరిగితే ప్రశ్నించే హక్కు ఉంటుంది. అధికార పార్టీ వారు మీ దమ్ముంటే రైతుకు సన్నబట్లకు బోనస్ ఇవ్వమని కొట్లాడే మీరు రైతుకు ప్రతి ఊరికి ఎంబడే బోనస్ పడే విధంగా చూడండి. మీకు దమ్ముంటే ప్రతి గ్రామానికి ఇంకొక 30 ఇళ్ళు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. మీకు దమ్ముంటే ఇప్పుడు మీరు చెప్పుకుంటుర్రు చిగురుమామిడికి హుస్నాబాద్ నియోజకవర్గానికి తొలిసారి మంత్రి వచ్చిండు, ఏమి ఒరగబెడతారు? మంత్రి వస్తే ఏమి ఒరగబెడుతున్నారు? మీరు ఇచ్చిన హామీలను మేము సిద్ధం చర్చకు. ఎక్కడ సిద్ధం? ఎంపీడీఓ గారు వాళ్ళు వచ్చి ఈడ కూర్చుంటే నేను వద్దంటనా, వశపడక ల్యాప్టాప్ చదువుకొని వెళ్ళిపోయినా అంటున్నాడు. ఎంపీడీఓ ఆఫీసులో చర్చ పెట్టండి, ఇందిరమ్మ ఇళ్ళ మీద రాజీవ్ యువ వికాస పథకంపై చర్చ పెట్టండి, చర్చకు సిద్ధం ఎంపీడీఓ గారి ఆఫీసులోనే. మీరు సిద్ధమని అడుగుతున్నాం. ఇలా ఎంత విడ్డూరం! చిన్న చితకా పార్టీ నీకు భిక్ష, రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ చిన్న చితక పార్టీ. తస్మా జాగ్రత్త. ఇంకొకసారి తిండింటి వాసాలు లెక్క పెడితే కనీసం రాజకీయ నిల్వ నీడ లేకుండా చేస్తారు ప్రజలు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికైనా కానీ ప్రతి సమస్యపై ఇక నుండి ప్రతి పథకాలపై వెంటాడి మీ అధికార పార్టీ నాయకులను, అధికారులను ప్రతి దాని మీద నిలదీసి ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ఉంటాము. కానీ మాట్లాడే ముందు మనం ఎక్కడ అన్నం పెట్టినాం, ఎక్కడికి వచ్చినాం, 2 సార్లు సర్పంచ్ చేసింది ఆ పార్టీ నిన్ను, ఒకసారి జడ్పీటీసీగా అవకాశం ఇచ్చింది ఆ పార్టీ. ఆ జెండాపై ఆ గుర్తుపై గెలిచి వేరే పార్టీకి పోయి అక్కడ ఇలా అధికారం ఎక్కడ ఉంటే అక్కడ అలవాటు పడిపోతున్నారు. మీరు విమర్శించేది ఇంకొకసారి అలాంటి విమర్శను మీరు ప్రస్తావిస్తే, చిన్న పార్టీ అని చిన్న చూపుతో ప్రశ్నిస్తే తస్మత్ జాగ్రత్త, బాగోదు. ఎక్కడికక్కడ అడ్డుకొని నీ పరిస్థితి ఏందో ప్రజల ముందు నిలబెడతాం అని చెప్పి గుర్తుంచుకోవాలని మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
నిన్నటి రోజున చిగురుమామిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్పై విమర్శలు చేసినారు. దాని గురించి ఈరోజు నిన్నటి విమర్శలను బీఆర్ఎస్ పార్టీ తరఫున, మండల పార్టీ తరఫున మామిడాంజయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలపై నిన్న మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు వారు మాట్లాడిన మాటల్లో ఏమాత్రం నిజం లేదు. వారు ఇవాళ ఏ గుడ్డి పక్షులు అంటే వలస పక్షులాగా ఇవాళ ఇక్కడ రేపు అక్కడ అటువంటి వాళ్ళతో మేము మాట్లాడేది లేదు. కానీ నిన్నటి మాట్లాడిన విషయంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇందిరమ్మ ఇండ్ల అవకతవకలు చేసిన మాట వాస్తవం వాళ్ళకు తెలుసు. కానీ మీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు 6 గ్యారంటీల పేరుతో 420 హామీలతో ఏ ఒక్కటి కూడా మన చిగురుమామిడి మండల కేంద్రంలో అమలు చేయలేదు. ఇందిరమ్మ ఇండ్లు ఇవాళ చిన్నా చితక పార్టీ అనే వ్యక్తి అసలు చిన్నా చితక పార్టీ నుంచే ఇవాళ సర్పంచ్, ఎంపీ, జెడ్పీటీసీ అవి ఏ పార్టీలో గెలిచినావు, నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, నిన్ను ఏం లేదు, ఓన్లీ పొన్నం ప్రభాకర్ గౌరవ మంత్రివర్యులు ఆయన మెప్పు కోసమే ఇవాళ నువ్వు ఈ విధంగా మండలంలో మాట్లాడుతున్నావు. నీ గురించి ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున నువ్వు ఉన్నప్పుడు ఎక్కడ మేము అవినీతి చేసినామో నువ్వు నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ చిగురుమామిడి మండల కేంద్రంలో ఎక్కడ నువ్వు ఓపెన్గా బీసీ బంధు గురించి కానీ, ఇందిరమ్మ మన గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లు గురించి కానీ నువ్వు ఎక్కడ మేము అవినీతి చేసినామో నిరూపించాలి. లేనిచో రాబోయే రోజుల్లో నీకు చిగురుమామిడి మండల ప్రజలు తగిన రీతిలో నీకు బుద్ధి చెప్తారు. నువ్వు కాబోయే ఎలక్షన్లో నువ్వు కావాలని ప్రజలు ఏదో నా గురించి నాకు ఓట్లేస్తారనుకొని నువ్వు మాట్లాడుతున్నావు తప్ప ఇలా సతీష్ కుమార్ లేకపోతే నీ జీవితం లేదని బాగా గుర్తుపెట్టుకో. ఇలా గౌరవ మాజీ శాసనసభ్యులు సతీష్ కుమారు నీకు ఎంత సహాయం చేసిండో, నువ్వేం చేసినావో ప్రజలందరికీ తెలుసు. ఇలా నువ్వు మాట్లాడుతుంటే నీ పక్క పొంటనే నవ్వుతారు, అది బాగా గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా నువ్వు కొంచెమైనా ప్రజలు నీకు మంచి మనసు ఇచ్చి నువ్వు మంచిగా ఉండాలని భగవంతుని కోరుతున్నావు. ఇప్పటికైనా నువ్వు హామీలు, మీరు చేసే హామీలు ఒక్కటి కూడా మీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో ఒక్కటి కూడా కరెక్ట్ లేదు. దానికి అలా రైతులు తీవ్ర ఆవేదనలు, బీసీ బోనస్ లేదు రైతులకు, రుణమాఫీ లేదు, పంట హామీ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, అందరూ తీవ్రంగా బాధపడుతున్నారు. మీకు ఎందుకు గెలిపించినాము అని ఈ రోజులలో ప్రజలు తీవ్ర బాధపడుతున్నారు. ఇందుకు తగిన రీతిలో నువ్వు రాబోయే రోజుల్లో నీకు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ వ్యాఖ్యని తీవ్రంగా ఖండిస్తున్నాం. జై తెలంగాణ, జై సతీష్ కుమార్.
జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ నాయకులు అవాకులు చెవాకులు అన్న మాటను వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే ఎక్కడ పుట్టి ఎక్కడికి వచ్చినాం, ఏం మాట్లాడుతున్నాం అని గమనించుకోవాలి ఫస్ట్. ఏంటంటే నిన్నటి రోజున మాట్లాడిన మాజీ జడ్పీటీసీ గారు జడ్పీ ఫ్లోర్ లీడర్ అని చెప్పుకుంటున్నాడు. కానీ ఏ పార్టీ నుంచి గెలిచి మాజీ జడ్పీటీసీ ఫ్లోర్ లీడర్ అయినో అతనికి తెలుసు.
కన్న తల్లిని మర్చిపోయి ఈరోజు మాట్లాడడం అనేది సమంజసం కాదు. అతను గత మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో స్థానిక మండల కేంద్రంలో చిగురుమామిడి స్థానిక సర్పంచ్గా ఉన్నప్పుడు సతీష్ బాబు గారు 35 ఇందిరమ్మ 35 ఇండ్లు ఇస్తా అని మాటిచ్చాడు. 35 డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ చేస్తా అని చెప్పానంటే మా గ్రామానికి 35 ఇండ్లు సరిపోవు, నాకు 100 ఇండ్లు అయితేనే తీసుకుంటా, లేకపోతే లేదు అన్న తక్షణమే అప్పుడు సతీష్ కుమార్ గారు ఆ 35 ఇండ్లను కూడా చిన్న ములకలూరుకి ఇవ్వడం జరిగింది. అప్పుడు సరిపోని 25, 35 ఇండ్లు ఈ రోజు 35 ఇండ్లు ఎలా సరిపోతాయి అని చెప్పని మీరు అధికార పార్టీలో నుండి తీసుకొచ్చారో చిగురుమామిడి మండల కేంద్రానికి సమాధానం చెప్పాలి. ఆ రోజు సరిపోని ఇండ్లు ఈ రోజు ఎలా సరిపోతున్నాయి? ఏమనంటే ఆల్రెడీ ఎంపీడీఓ గారు చెప్పారు, అవకతవకలు జరిగినాయి అని చెప్పని మొన్నటి ధర్నా రోజున ఎంపీడీఓ గారు స్వయంగా ఒప్పుకున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి చేయడం వల్లనే నేను ల్యాప్టాప్ చదువుకొని ఇంటికి వెళ్ళి పని చేసుకున్నా అని చెప్పని. ఒకవేళ అవకతవకలు జరిగిన మాట నిరూపణ చేస్తే క్యాన్సిల్ చేసే అధికారం మీకు ఉందా? క్యాన్సిల్ చేసే అధికారం ఉన్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడండి. క్యాన్సిల్ చేసే అధికారం ఎంపీడీఓ గారికి ఉంటుంది, ఎంపీడీఓ గారు ఒప్పుకుంటాడు. మీరెందుకు మాట్లాడుతున్నారో ఇక్కడ అర్థం కాని విషయం. కొంచెం ఏదైనా కూడా పార్టీ మారగానే కాదు, దాన్ని తెలుసుకొని మాట్లాడాలని చెప్పని ఈ సభాముఖంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ నాయకులు వాళ్ళు ఉలిక్కిపాటు మాకైతే ఏమర్థమైతలేదు. అదేవిధంగా మండలంలో ప్రజలు కూడా మీరు ఒకసారి గ్రామాలలో పోయి గ్రామాలల్లో ఏం చర్చలు నడుస్తున్నాయి అనేది మీరు ఒకసారి తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ప్రతి గ్రామంలో మీరు గ్రామ సభలు పెట్టడం ప్రజాపాలన అని చెప్పేసి, మాది ప్రజాపాలన అని చెప్పేసి అంటున్నారు. గ్రామ సభలు ఎక్కడ పెట్టిరు, గ్రామ సభలు ఎంతవరకు సక్సెస్ అయినాయనేటి మీరు మీ గుండె మీద చేసుకొని చెప్పాలి. గ్రామ సభలు ఎక్కడ చక్కగా జరిగినాయా? మీరు ఏ గ్రామంలో గ్రామ సభ ఎక్కడ చక్కగా జరిగింది? ఆ గ్రామ సభలో మీరు చేసిన తీర్మానాలు ఏంటి? అవి ఒక్కసారి ఇంతకుముందు ఉన్న గ్రామ సభలు జరిగినాయి అలా ఒకసారి చూసి తీర్మానం బుక్కులు కానీ మీ మినిట్స్ బుక్కులు కానీ ఒక్కసారి చెక్ చేసుకొని ఏ గ్రామంలో మీరు ఇవాళ ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్లో సెలెక్ట్ చేశారు, రాజీవ్ యువ వికాస ఎప్పుడు సెలెక్ట్ చేశారు, ఇవాళ మాది మహిళల ప్రభుత్వం, మహిళల పెద్ద పెట్టేస్తున్న ప్రభుత్వం అని చెప్పేసి పెద్దగా మాట్లాడుతున్నారు. ఇవాళ గ్రామాలలో పోతే మహిళలే అంటున్నారు, మీరు ఇవాళ మాకు ఇస్తారన్న 2500 రూపాయల పెన్షన్ ఏది, మహిళలకు 2500 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పేసి మమ్మల్ని మోసం చేసిన గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పేసి గ్రామాలలో పెద్ద ఎత్తున ఎక్కడ చర్చ ఉంటే అక్కడ, ఎక్కడ ఒక 10 మంది ఉంటే అక్కడ చర్చ జరుగుతున్నది. మీరు ఒకసారి తెలుసుకోవాలి. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లలో మేము మొన్న చేసినటువంటి ఎంపీడీఓ గారి కార్యక్రమంలో ఎంపీడీఓ గారే ఒప్పుకోవడం జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చేసి 4 గంటలకు వచ్చేసి రాత్రి 10, 11 గంటల దాకా మమ్మల్ని ఎలాంటి పని చేయకుండా ఇబ్బంది పెడితే మేమే ఇంటికి పోయి పని చేసుకున్నామని ఎంపీడీఓ గారే ఒప్పుకోవడం జరిగింది. ఇంకేం చెప్తారు మీకు? ఇలాంటి అక్కరాని విషయాలు కాకుండా ప్రజలకు అక్కరకొచ్చే విషయాల గురించి పోరాటం చేయండి. ఇంకా యువతకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, మహిళలకు 2500 రూపాయల పెన్షన్ ఇస్తా అన్నారు, గ్యాస్ సబ్సిడీ ఇస్తా అన్నారు. ఇవాళ రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, ఇవాళ సంక్షేమ పథకాలు కేసీఆర్ గారు చేసినటువంటి ఒక్క సంక్షేమ పథకం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయక మీరు ఇవాళ సర్పంచుల బిల్లులు కూడా ఇస్తామని చెప్పేసి మీ రేవంత్ అన్న సర్కార్, రేవంత్ అన్న సర్కార్ అని చెప్పేసి అంటున్నారు కదా. సర్పంచుల బిల్లులు మొన్న ఎస్డిఎఫ్ మీరు చేసినటువంటి, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చినటువంటి ఎస్డిఎఫ్ నిధులు విడుదల చేసుకొని సర్పంచుల నిధులు అని చెప్పేసి మీకు కనీసం సర్పంచుల నిధులు అనేటి ఎవి అనేది తెలియదు మీ ప్రభుత్వానికి, మీ నాయకునికి. సర్పంచుల బిల్లులు అనేటి ఎస్డిఎఫ్ బిల్లులు కావు. ఒక ఎస్డిఎఫ్, ఒక ఎస్ఎఫ్సి ఉంటుంది సర్పంచుల గ్రామ పంచాయతీలలో, 15 ఫైనాన్స్ ఉంటుంది. అవి ఏం రిలీజ్ చేసినావు నువ్వు, అది చెప్పు ముందుగా. వీటన్నిటి మీద తెలిసి తెలియని మాటలు మాట్లాడి అనవసరంగా ఇబ్బంది పడొద్దని చెప్పేసి మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం.
ఎద్దు ఏడిచిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అన్నమో రామచంద్ర అని అల్లల్లాడుతున్నారు. 420 హామీలతో వీళ్ళు అధికారంలోకి వచ్చి ఏ ఒక్క రైతుకు కానీ, ఏ ఒక్క యువకునికి కానీ, ఏ ఒక్క మహిళలకు కానీ, ఎవరికి కానీ వీళ్ళు న్యాయం చేయలేదు. పెన్షన్లు పెంచుతున్నారు, పెన్షన్లు పెంచలేదు. రైతు బంధు ఊసే లేదు. కనీసానికి నిరుద్యోగులకు కూడా పెన్షన్ ఇస్తున్నారు, అది లేదు. మహిళలకు పెన్షన్ వస్తున్నారు, అది ఆ ధ్యాసే లేదు. తులం బంగారం ఇస్తున్నారు, అది ధ్యాసే లేదు. నిన్న కూడా కాంగ్రెస్ నాయకులు ఎలా మాట్లాడుకుంటారంటే, ఒక్కటి గమనించారు కాంగ్రెస్ నాయకులకు సీటుగా ప్రశ్నిస్తున్నాం. ఏమని ప్రశ్నిస్తున్నాం అంటే, పోషమ్మ గుడి లేని ఊరు లేదు, ఆంజనేయ స్వామి గుడి లేని ఊరు లేదు, కానీ కేసీఆర్ సంక్షేమ ఫలం ఉందని వీళ్ళు ఒక్కటి ఉంచినా కూడా దేనికైనా దానికి మేము సిద్ధం. దీన్ని కూడా కాంగ్రెస్ నాయకులు తెలుసుకోమంటారు. ఇప్పటికైనా ప్రజల అవసరాలను గుర్తించి స్థానిక మంత్రివర్గంతో చర్చించి ప్రజలకు న్యాయం చేయాలి కానీ ఈ ప్రతిపక్ష పార్టీలపై విమర్శలు చేయడాన్ని మేము బీఆర్ఎస్ మండల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎద్దు ఏడిచిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అన్నమో రామచంద్ర అని అల్లల్లాడుతున్నారు. 420 హామీలతో వీళ్ళు అధికారంలోకి వచ్చి ఏ ఒక్క రైతుకు కానీ, ఏ ఒక్క యువకునికి కానీ, ఏ ఒక్క మహిళలకు కానీ, ఎవరికి కానీ వీళ్ళు న్యాయం చేయలేదు. పెన్షన్లు పెంచుతున్నారు, పెన్షన్లు పెంచలేదు. రైతు బంధు ఊసే లేదు. కనీసానికి నిరుద్యోగులకు కూడా పెన్షన్ ఇస్తున్నారు, అది లేదు. మహిళలకు పెన్షన్ వస్తున్నారు, అది ఆ ధ్యాసే లేదు.
నిన్న తులం బంగారం ఇస్తున్నారు, అది ధ్యాస లేదు. నిన్న కూడా కాంగ్రెస్ నాయకులు ఎలా మాట్లాడుకుంటారంటే, ఒక్కటి గమనించారు, కాంగ్రెస్ నాయకులకు సీట్గా ప్రశ్నిస్తున్నాం. ఏమని ప్రశ్నిస్తున్నాం అంటే, పోషమ్మ గుడి లేని ఊరు లేదు, ఆంజనేయ స్వామి గుడి లేని ఊరు లేదు, కానీ కేసీఆర్ సంక్షేమ ఫలం ఉందని వీళ్ళు ఒక్కటి చూపించినా కూడా దేనికైనా దానికి మేము సిద్ధం. దీన్ని కూడా కాంగ్రెస్ నాయకులు తెలుసుకోమంటారు. ఇప్పటికైనా ప్రజల అవసరాలను గుర్తించి స్థానిక మంత్రివర్గంతో చర్చించి ప్రజలకు న్యాయం చేయాలి. కానీ ఈ ప్రతిపక్ష పార్టీలపై విమర్శ చేయడాన్ని మేము బీఆర్ఎస్ మండల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.